అందరికి నమస్కారం. Natural ఫార్మింగ్లో భాగంగా మనం వేసుకున్న పంట ఏదైనా సరే, అది వరి కావచ్చు, దాంతోపాటు చాలా రకాల కూరగాయలు కావచ్చు, వాటికి ఏ విధమైన చీడపీడలు కానీ, దాంతోపాటు ఏమైనా తెగులు కానీ, ఏ రకమైన సమస్య ఉన్నా మనం నార్మల్గా కొన్ని అస్త్రాలు వాడతాం అన్నమాట. దానిలో అగ్ని అస్త్రం ఒకటి, నీమాస్త్రం ఒకటి, ఇంకా వేరే రకాల అస్త్రాలు ఉంటాయి అన్నమాట. వాటితో పాటు పుల్లటి మజ్జిగ కూడా వాడవచ్చు. పుల్లటి మజ్జిగ మనకు అందుబాటులో లేకుంటే మనం ప్రిపేర్ చేసుకున్న ద్రవజీవామృతం ఉంటాయి కదా, సో ఆ ద్రవజీవామృతం కూడా మంచిగా 1 లీటర్ నీటిలో, అంటే 1 లీటర్ జీవామృతంలో 100 లీటర్ల నీళ్లు అట్లా కలుపుకొని కూడా వాడుకోవచ్చు అనమాట. సో చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, చాలా మంచి పని చేస్తుంది, మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. సో అదేవిధంగా ఇప్పుడు మనం వేసుకున్న దేశీ రకం నాటు చిక్కుడు విత్తనాలు అయితే ఉన్నాయి, అవి వేసినాం. కాకపోతే కేవలం 2 రోజులు నేను ఊర్లో లేకుంటే మొత్తం పురుగులు అయితే పట్టేసినాయి అనమాట. పురుగులతో పాటు కొన్ని రకాల ప్రాబ్లం అయితే చెట్లకు కనిపిస్తున్నాయి. సో అయితే వాటికైతే ఇప్పుడు మనం సొల్యూషన్ వెతకాలి. ఆ సొల్యూషన్ ఏంటంటే జీవామృతం. సో మనం వారం రోజుల క్రితం తయారు చేసుకున్న జీవామృతం ఇది. సో ఇప్పుడైతే పూర్తిగా మంచిగా పులియబెట్టింది, ఇప్పటికే 7 రోజులు అయింది కదా. సో ఈ మందు డబ్బాలో ఒక 20 లీటర్ల నీళ్ళు అయితే ఉంటాయన్నమాట. 20 లీటర్ల నీటికి 1 లీటర్ అయితే మనం వేసుకొని వాడుకుందాం అనమాట. సో సరిపోతుంది. ఏ విధంగా పనిచేస్తుందో దాని తర్వాత ఇది చూపిస్తా. సో ఇక్కడ మనం తయారు చేసుకున్న జీవామృతం ఇది, ఒకసారి చూద్దాం రండి. సో ఈ విధంగా బట్టతోటి కప్పేసి మార్నింగ్ ఈవినింగ్ తిప్పుకుంటాం కదా. సో ఈ విధంగా మంచిగా వచ్చేస్తుంది అనమాట. సో ఇది చాలా చాలా కాన్సన్ట్రేటెడ్ అనమాట. దీన్ని మంచిగా వడగట్టుకొని వేసుకోవాలి, లేకుంటే డైరెక్ట్ మనం వేసేటప్పుడు వడగట్టుకొని ఉంటే సరిపోతుంది అనమాట. సో ఇది చాలా చాలా న్యాచురల్ది. దీనికి మనం డైరెక్ట్గా ఈ విధంగా బట్టతోటైనా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. చాలు చాలు. ఇది కొద్ది మొత్తంలో కొద్ది కొద్దిగా పోయాలన్నమాట. ఎందుకంటే దీనిలో మాస్ డంప్ ఉంటుంది కాబట్టి అది కొద్దిగా తొందరగా ఫిల్టర్ కాదు, కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటా అన్నమాట ఫిల్టరేషన్కి. ఈ విధంగా ఫిల్టర్ అయిన తర్వాత వాటిని కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకుంటే మంచిగా ఫిల్టర్ వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనం పొలంలో పోయి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో చాలా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది మనకు. వారం 10 రోజుల్లో కనిపిస్తుంది అనమాట. వారం 10 రోజులు కాదు, 3 నుంచి 4 రోజులలో కనిపిస్తుంది దీని యొక్క పనితనం ఏందో. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. సో ఈ విధంగా చివరికి మనం తీసేసుకుంటే దీనిలో ఉండే మడ్ అయితే మొత్తం కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇంత మడ్ అయితే దీనిలో ఉంది. సో ఇది చాలా చాలా కాన్సన్ట్రేటెడ్. దీన్ని మళ్ళీ మనం లోపలేసుకోవచ్చు. ఇంకోటి, జీవామృతం మనం తయారు చేసుకున్న తర్వాత ఒక 14-15 రోజుల లోపు వాడుకోవాలన్నమాట. 15 రోజులు 14 రోజులు మనం టైం దాటితే దీనిలో మనం పెంచుకున్న యాక్టివ్ బ్యాక్టీరియా యొక్క పవర్ అనేది 14 రోజుల నుంచి వాటి యొక్క సంఖ్య అనేది క్రమంగా తగ్గుతూ ఉంటుంది అనమాట. సో తగ్గుతున్న కొద్దీ మన జీవామృతం దాని యొక్క ఎక్స్పైరీ డేట్ స్టార్ట్ అవుతుంటుంది అనమాట. సో అందుకే ఎక్స్పైర్ కాకుండా ముందే దాన్ని వాడుకోవాలన్నమాట. కేవలం 14 రోజుల ముందే వాడుకుంటే చాలా మంచి సత్ఫలితాలు ఉంటాయి. తర్వాత వాడుకున్న ఫలితాలు ఉంటాయి, కాకపోతే ముందు దానికంటే కొద్దిగా తక్కువ అన్నమాట. కొద్దిగా పోయి ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. 100 లీటర్ నీటికి 1 లీటర్ నుంచి 4 లీటర్ వరకు మంచిగా పోసుకోవచ్చు అనమాట. అంటే మనం ఈ చిక్కదాన్ని బట్టించి మనం వేసుకోవచ్చు. అంటే దీనిలో ఎన్ని రకాల మనం ఏ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న దాని గురించి ఉంటుంది అనమాట. సో మనం 50 లీటర్ల నీటిలో అంటే ఆ డబ్బాలోనే ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి చాలా కాన్సన్ట్రేటెడ్ ఇది. సరిగ్గా పోయి చాలు
అది కాదు.
చాలు చాలు. ఇప్పుడైతే ఫిల్టరేషన్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. ఇప్పుడైతే మనం స్ప్రే చేసుకుందాం, పదండి. సో చూడండి ఫ్రెండ్స్, మనం వేసుకున్న నాటు దేశీ వెరైటీ చిక్కుడు ఇది చాలా బాగా కాస్తుంది. ఇప్పటికే ఆల్మోస్ట్ 2.5 నెలలు అయితే అయింది. ఇంకో నెల తర్వాత వీటి నుంచి క్రాపింగ్ మనకు మొదలవుతాయి అనమాట. సో చాలా ఎక్కువ కాస్తుందని నేను వేసుకున్నా. సో కేవలం 3 రోజులు నేను ఇంటికాడ లేకుంటే మొత్తం పురుగు వచ్చి మొత్తం డ్యామేజ్ చేసేసింది. అండ్ కొద్దిగా ముడతలు కూడా కనిపిస్తున్నాయి. సో వాటికైతే స్ప్రే చేసుకుందాం. ఈ ఇంకో విషయం ఏంటంటే ఈ నాటు చిక్కుడు కేవలం మనం ఒకటే ఒక చెట్టు వేసుకుంటే దాదాపుగా ఒక గుంట మొత్తం ఒకటే చెట్టు పారుతుంది అనమాట. అంతగానం పెరుగుతుంది. ఖాతా మీరు చాలా చాలా డబల్ అంటే నార్మల్ కంటే డబల్ త్రిబుల్ వస్తుంది అనమాట. చాలా ఘోరంగా కాస్తుంది, చాలా పొడుగుంటాయి, చాలా మంచిగా వస్తుంది అనమాట. ఎక్కువ న్యూట్రియంట్స్, దాంతోపాటు చాలా రకాల మినరల్స్ అయితే దానిలో పుష్కలంగా ఉంటాయి అనమాట. ఒకసారి అయితే దీనిలోనైతే ఈరోజు అయితే స్ప్రే చేసేస్తా. ఇంకేంటంటే ఇవి ఎక్కువ కాలం పెరుగుతాయి కాబట్టి వాటి యొక్క ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులే రాలి వాటికి తిరిగి అన్ని రకాలుగా చూసుకుంటే వాటి యొక్క ఎరువు లేక ఫామ్ అవుతుంది అనమాట. ఇక్కడ చూస్తే అక్కడ ఇప్పుడైతే పూత అయితే మొదలైందనమాట. సో ఇప్పటి నుంచి అన్ని జాగ్రత్తలు తీసుకొని మనం కరెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. నేను మెయిన్గా చెప్పాల్సింది ఏం విషయం ఏంటంటే దీనిలో నేను వేసింది ఒకటే ఒక్కసారి పంచగవ్య ఒక్కటే ఒకసారి వేసుకున్నా అంతే. అది ఒక 20 రోజుల చెట్లు ఉన్నప్పుడు మాత్రమే. ఇప్పటి వరకు ఏం వేయలే. కేవలం వాటి యొక్క ఆకులు రాలి వాటికి ఎరువులేక మారినాయి. సో ఇది ఏ విధంగా కాస్త ముందు అయితే చెప్పిస్తున్నా. ఇక్కడైతే చూడండి పైన ఇప్పుడిప్పుడే పూత అయితే మొదలవుతుంది. సో ఇది రాను రాను ఏ విధంగా వస్తుందో నేనైతే క్లియర్గా వీడియో చూపిస్తా. ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసుకున్న ద్రవజీవామృతాన్ని ఇప్పుడైతే స్ప్రే చేయబోతున్నాం.
ఇక్కడ చూడండి, చెట్టు చూడండి, ఆ చెట్టు మీదకి వెళ్ళిపోయింది అనమాట. సో ఇంతగానం ఎక్కువ పెరుగుదల కనిపిస్తుంది. ఈ విధంగా చెట్టు మొత్తం తడిసేటట్టుగా మనం స్ప్రే చేసుకోవాలన్నమాట. कन्ना यदि मारा तो झाड़ पूरा डूबेगा, मारना हो जाए। हाँ, भींजा मारना हो जाए, कल्ला भींजा।
तू उन पर भाग रहा है, कुछ सुगा वहाँ से।
लार दो, लार दो, लार दो। बंद करना ढेर।